పేరు చంద్రశేఖర్ యాదవ్, నేను వైఎస్ఆర్ విద్యార్థి విభాగం అనంతపురం జిల్లా అధ్యక్షుడిని. ఈరోజు కూటమి ప్రభుత్వంలో రాష్ట్రంలో విద్య వైద్యం అనేది సంతలో మార్కెట్లో ఏ విధంగా కాయగూరలు అమ్ముతారో అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు విద్యాశాఖకి ఏమాత్రం ఎలిజిబుల్ లేని నారా లోకేష్ గారు అదేవిధంగా రీల్స్ చేసుకుంటూ పబ్బం గడుపుతూ బ్రిటన్లో ఒక కథ, ఆ కథ, ఈ కథ అని చెప్పుకుంటున్నటువంటి మంత్రి సత్యకుమార్ యాదవ్ గారు మొత్తం కార్పొరేట్ వ్యవస్థకి దోచిపెట్టే విధంగా ఈరోజు వైద్య కళాశాలల్ని ఏ విధంగా పీపీపీ మోడ్లో ప్రైవేట్ వాళ్ళకి కట్టబెడదామన్న ఆలోచనతో కూటమి ప్రభుత్వం ముందుకు సాగుతుంది. అందుకు నిదర్శనమే సెప్టెంబర్లో జరిగినటువంటి మంత్రివర్గ సమావేశపు క్యాబినెట్ నిర్ణయము. ఇది ఎందుకురా చేస్తున్నారు ఇట్లా అంటే, మనం గతం నుండి చూసుకుంటూ పోతే చంద్రబాబు నాయుడు గారికి అయితేనేమి, వారి యొక్క మిత్రపక్షాలకైతేనేమి పేద వర్గాలు ఉన్నత స్థాయిలోకి వెళ్ళడం అసలు ఇష్టం ఉండదు. ఉన్నవాళ్ళు ఉన్న విధంగానే వెళ్ళాలి, లేని వాళ్ళు ఇంకా అట్టడుగునో వెళ్ళాలనే సూత్రంతోనే వాళ్ళ యొక్క పాలన సాగుతూ ఉంటుంది. ఏమిరా ఇది అంటే, గతంలో జగన్మోహన్ రెడ్డి గారు విద్యా సంస్థల్లో విద్య యొక్క అవలంబన తీరులో అనేక సంస్కరణలు తెచ్చి జయహో జగన్మోహన్ రెడ్డి అని దేశవ్యాప్తంగా అనిపించుకుంటుంటే, ఈరోజు ఏందిరా ఈ విద్యా వ్యవస్థ, ఏందిరా ఈ సంస్కరణలు అని తల పట్టుకునే స్థాయిలో ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు ఉన్నారు. ఏమబ్బా ఎట్లా జరుగుతుంది, ఏం కథ, ఇట్లా ప్రైవేట్ కాలేజీలు ఇస్తున్నారు, సరిగా తల్లికి వందనము ఇవేమీ కూడా సరిగ్గా ఇవ్వలేదంటే, పల్లెల్లో ఒక సామెత ఉంది, పల్లెల్లో ఒక మాట అంటున్నారు, ఏరికోరు చేసుకొని వచ్చిన మొగుడు ఎగిరెగిరి తంతున్నాడు అన్నట్టు. అట్లా ఈ లేరికోరు చేసుకొని వచ్చినామయ్యా మేము అనుభవిస్తున్నాం. ఈరోజు రైతులకైతేనేమి విద్యార్థులకైతేనేమి ఒక వర్గం అని చెప్పుకునే కాకుండా అనేక వర్గాలు ఈరోజు నశించిపోయే విధంగా వాళ్ళ పాలన సాగుతుంది. మేము ఒకటే వాళ్ళని వైఎస్ఆర్ విద్యార్థి విభాగం తరపున హెచ్చరిస్తున్నాం. జగన్మోహన్ రెడ్డి గారు 17 కళాశాలలు తెచ్చారు, మీ హయాంలో మీరు ఎన్ని కళాశాలలు తెచ్చారు? ఎన్ని తేలేదు. జగన్మోహన్ రెడ్డి గారు 17కి శంకుస్థాపన చేశాడు, 5 దానిలో అడ్మిషన్స్ వచ్చినాయి, ఇంకొక 2 కూడా అడ్మిషన్స్ తీసుకునేదానికి రెడీగా ఉన్నాయి. మీరెన్ని దాంట్లోకి అడ్మిషన్స్ ఇచ్చినారు? ఏమరా అంటే నారాయణ దాంట్లో అడ్మిషన్లు ఇస్తాము, నారాయణ దాంట్లో లక్షల లక్షల డిపాజిట్లు కట్టించుకుంటాం, మా మంత్రి నారాయణ బాగుండాలి తప్పించి ప్రభుత్వ యొక్క మెడికల్ కాలేజీలు ఇవి బాగు చెందించకూడదు, మేము నారాయణకో చైతన్యకో ఇంకోరికో మా యొక్క వర్గం వాళ్ళకో మా యొక్క బిజినెస్ మ్యాగ్నెట్లకో ఇచ్చుకొని వాళ్ళతో ముడుపులు తీసుకుంటాం రా, కానీ జగన్మోహన్ రెడ్డి గారి మాదిరి పేద ప్రజలకు న్యాయం చేయము అని వాళ్ళు ఈరోజు పద్ధతిని అవలంబిస్తున్నారు.
ఆ యొక్క విధానానికి నిరసనగా వైఎస్ఆర్ విద్యార్థి యువజన విభాగం ఆధ్వర్యంలో 19వ తారీఖు శుక్రవారం రోజున ఉమ్మడి అనంతపురం జిల్లాకు సంబంధించిన పెనుగొండ దగ్గర ఉన్న నిర్మాణంలో ఉన్నటువంటి మెడికల్ కళాశాలకి విద్యార్థులు, యువజనులు, మేధావులు అందరూ రావాలని మేము వైఎస్ఆర్ విద్యార్థి యువజన విభాగంగా పిలుపిస్తున్నాం. అలాగే పెనుగొండలో ప్రాతినిధ్యం వహిస్తున్న మంత్రి సబితమ్మ గారికి ఒకటే హెచ్చరిస్తున్నాం, అమ్మా మీరు మంచి చేయకపోయినా పర్లేదు, చెడు చేయాలని లేనిపోని ఉన్నవి లేనట్టు లేనివి ఉన్నట్టు తిమ్మిని బొమ్మి చేస్తూ మీ యొక్క చంద్రబాబు నాయుడు గారు చెప్తా అంటారు, నాకు రింగ్ ఉంది, ఇంకోటి ఉంది, ఏం జరిగినా తెలుస్తా అంటది అని. ఆ రింగ్ ఉన్న చంద్రబాబు నాయుడు గారికి తెలియడం లేదా? మేము కట్టిన మెడికల్ కాలేజీలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో కట్టిన ప్రభుత్వ మెడికల్ కాలేజీలు కనపడలేదా? మీరు కన్స్ట్రక్షన్లో ఉండేటివి ఎక్కడ ఏ విధంగా అంటే ఇంకా నిర్మాణంలో కొంతమేరకు ఉన్నటువంటి వాటి దగ్గర పోయి ఏమీ లేదు, ఇంకా నిర్మాణంలోనే లేవని ఒక ఫేక్ ప్రాపగాండాన్ని సృష్టించాలని మీరు చూస్తున్నారు. ఇది మీకు మంచి పద్ధతి కాదు. మా విద్యార్థి లోకం తరపున మీకు ఒకటే హితవు పలుకుతున్నాం. గతంలో జనార్దన్ రెడ్డి గారు లాంటి ముఖ్యమంత్రి రాజీనామా చేసిపోయారు ఇదే మెడికల్ ఇష్యూస్ మీద. ఏ విధంగా ప్రైవేట్కి ఇద్దాము అన్న ఆలోచన చేస్తే రాజీనామా చేసి వెళ్ళిపోయిన ఘటన ఇదే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నెలకొనింది. ఇదే చంద్రబాబు నాయుడు గారికి కానీ పట్టే రోజులు కానీ ఎక్కడా లేవు, త్వరలోనే రానున్నాయి. ప్రజలు, ఉద్యమకారులు, విప్లవ సంఘాలు, మేధావులు, ఇంటలెక్చువల్స్, అదేవిధంగా డప్పు కళాకారులు, ప్రతి ఒక్కరి యొక్క కొడుకులు కూతుర్లు చదివే కాలేజీలు అవి అందరూ కూడా కలిసి వచ్చి ఉద్యమాన్ని తీవ్రతరం చేయాలి. రాబో కాలంలో కూడా ఏ విధంగా గోవాలో, అదేవిధంగా ఉత్తరాఖండ్లో ఇదే విధంగా పీపీపీ పద్ధతి తీసుకోవాలనుకున్నారు. ఈ ఉద్యమాలు చూసి వాళ్ళు వెనకం చేశారు. అదేవిధంగా అనంతపురం ఉద్యమాలకు పురిటిగడ్డ ఈ యొక్క ఉద్యమాన్ని బలీకృతం చేయాలి. ఇది ఇంకా మొదటగా అడుగేస్తున్నాము. విద్యార్థి యువజన సంఘాలంతా కలిసి ఈ ఉద్యమాన్ని సమైక్యాంధ్ర ఉద్యమం రేంజ్లో మనం చేసి ఈ యొక్క విధానాన్ని వెనక్కి తీసుకునే వరకు మనం తగ్గకోకుండా ముందుకు పోవాలని నేను మీడియా తరపున పిలుపునిస్తున్నా.